అనగనగా ఒక అడవిలో రెండు పిల్ల ఏనుగులు ఉండేవి. అవి చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులు. అన్ని పనులు కలిసి చేసేవి. ఎక్కడికైనా రెండు కలిసి వెళ్ళేవి. కొంతమంది ఏనుగుల్ని ఎత్తుకొని పోవడానికి అడవిలోకి వచ్చారు. వారిని గమనించిన పెద్ద ఏనుగులు పారిపోమ్మని మిగిలిన వాటిని హెచ్చరించాయి. అవన్నీ తలా ఒక దిక్కున పరిగెత్తాయి. స్నేహితులైన పిల్ల ఏనుగులు రెండు కలిసి ఒక దిక్కున పరిగెత్తాయి. చాలా దూరం వెళ్ళిన తర్వాత వాటికి దారి తప్పామని అర్థమయ్యింది. తిరిగి తిరిగి బాగా అలసిపోయాయి. వాటికి విపరీతమైన దాహం వేసింది. నీళ్ళ కోసం వెతకసాగాయి. కనుచూపు మేరలో ఎక్కడా నీళ్లు కనిపించలేదు. నీళ్ల కోసం వెతుకు వెతుకుతూ చాలా దూరం వెళ్ళాయి. ఒక చోట గుంట కనిపించింది. కానీ దానిలో నీళ్లు చాలా తక్కువ ఉన్నాయి. రెండు ఏనుగులకు సరిపడనన్ని నీళ్లు లేవు. అసలే అవి చాలా దాహంతో ఉన్నాయి. ఎక్కువ నీళ్లు తాగితే తప్ప వాటి దాహం తీరేటట్లు లేదు. ఆ గుంటలో ఉన్న నీళ్ళన్నిటినీ తాగినా ఒక ఏనుగుకి కూడా పూర్తిగా దాహం తీరదు. అప్పుడు మొదటి ఏనుగు, ఈ నీటిని నువ్వు తాగు, నాకు దాహం ఎక్కువగా లేదు అని రెండో దానితో చెప్పింది. రెండో ఏనుగు, కాదు కాదు, నువ్వే తాగు, నీకే ఎక్కువ దాహం ఉందని ఇందాక చెప్పావు కదా అని మొదటి దానితో చెప్పింది. చాలాసేపు రెండు వాదించుకున్నాయి. చివరకు అవి రెండు ఒకేసారి నీళ్లు తాగాలని నిర్ణయించుకున్నాయి. తొండాలు నీటిలో పెట్టాయి. ఎంతసేపటికి గుంటలో నీళ్లు తగ్గటం లేదు. ఈలోగా పెద్ద ఏనుగులు చిన్న వాటిని వెతుకు వెతుకుతూ అక్కడికి చేరుకున్నాయి. తొండాలు నీటిలో ఉంచిన పిల్ల ఏనుగులు పిల్ల ఏనుగుల్ని చూశాయి. కాసేపటి తరువాత పెద్ద ఏనుగులకు పిల్ల ఏనుగులు నీటిలో తొండాలు పెట్టాయి కానీ నీళ్లు తాగడం లేదని అర్థమయ్యింది. మీరు నీళ్లు ఎందుకు తాగటం లేదు అని పిల్ల ఏనుగులను అడిగాయి. నేను నీళ్లు తాగితే నా స్నేహితుడికి నీళ్లు సరిపోవని నేను తాగలేదు అని ఆ రెండు ఒకేసారి చెప్పాయి. మీరు ఒకరి కోసం మరొకరు త్యాగం చేసుకున్నారు. స్నేహితులంటే మీలాగే ఉండాలి అని పెద్ద ఏనుగులు వాటిని మెచ్చుకున్నాయి. గుంటలోని నీళ్లను చెరిసగం తాగమని వాటికి సలహా ఇచ్చాయి. నీళ్లు తాగాక అన్నీ కలిసి అడవిలోని తమ ప్రాంతానికి తిరిగి వెళ్ళాయి. నీతి ఏంటంటే, పరస్పరం అర్థం చేసుకునేటప్పుడే స్నేహం పది కాలం పాటు పది కాలాల పాటు సజీవంగా ఉంటుంది. కథ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.